హాయ్ అండి అందరికీ, welcome back to one more mini vlog. So ఈ మధ్యన వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. సో ఎందుకు అని అంటే ఇంట్లో అత్తయ్య వాళ్ళు, వదిన వాళ్ళు వీళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళందరి ముందు వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కొంచెం కష్టం కాబట్టి సో వీడియోస్ అయితే లేట్గా పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక నుంచి కంటిన్యూగా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మేమైతే ఒక ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. సో అక్కడ మా బుడ్డి తల్లి కోసం ఇట్లాగా చేతి మీద ఇట్లా painting అయితే వేయించాను, పిల్లలందరూ వేయించుకుంటే చూస్తుంది అని చెప్పేసి. సో మేమైతే యాంకర్ అయితే ఉన్నారనమాట. ఆయన మాతో గేమ్స్ అయితే ఆడిపించారు. తర్వాత ఇట్లా ఎంట్రీ అయితే జరిగిందనమాట. సో మంచిగా అయితే చాలా బాగా అయితే చేశారు ఫంక్షన్. అండ్ మేము మధ్యాహ్నం అక్కడే మీల్స్ అయితే జరిగిందనమాట. అక్కడే మీల్స్ తినేసాము. అండ్ మాకు ఆ నెక్స్ట్ డేనే స్వామికి అయితే ఇరుముళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా అయితే స్వామికి ఇరుముళ్ళు అయిపోయాయి. అండ్ మా స్వామి కూడా అయితే తిరిగి ఇంటికైతే వచ్చేసారు. సో ఆ వీడియోస్ అన్నీ ముందు ముందు అయితే పోస్ట్ చేస్తాను. సో అవన్నీ మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అయితే చూసేయండి. సో అంతే అండి ఇంక ఈ వీడియో. Bye bye.